Hi friends, welcome to my channel Kalyani Kitchen.
ఈరోజు వీడియోలో మనం ఇన్స్టెంట్గా చేసుకునే మామిడికాయ పచ్చడి వన్ వీక్ టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఒక్కసారి నేను చూపించినట్టు ట్రై చేసి చూడండి. ఎవరికైతే మామిడికాయ పచ్చడి ఫేవరెట్ ఉంటుందో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. మనము మిక్సీ కూడా పేస్ట్లా చేసి చేసుకోవద్దు, ఇలా కచ్చపచ్చగా పట్టుకుంటే మనకి తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. పచ్చి మామిడికాయతో తొక్కు ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. మ్యాక్సిమం ఇది ఉగాదికి అందరూ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్, ఎందుకంటే మనము ఉగాది నుంచే తినడం స్టార్ట్ చేస్తాం కదా మామిడికాయ. ఇలా కొద్దిగా తొక్కు ఉంచుకొనే తీసుకోవాలి, అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ సైజ్ మామిడికాయకి మనము పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ కంటే మె తక్కువ మెంతులు, అలాగే జీలకర్ర, ఈ మూడు డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ మనము ఈ మూడు ఒకేసారి వేసుకొని మనం వేయించుకోవాలి. వేయించుకొని పౌడర్ చేసేసుకోవాలి అంతే. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పౌడర్ చేసేసుకుందాము ఫ్రెండ్స్. ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్లోనే మనం మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి ఇవి కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే అల్లం, వెల్లుల్లి ఇవి కూడా వేసేసుకోవాలి. అన్నీ ఇలా ఫ్రెష్గా ఉంటేనే బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే ఉప్పు one and half teaspoon పడుతుంది, ఎందుకంటే మామిడికాయ పులుపు ఉంటుంది కదా. అలాగే కారం కూడా ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు. ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి మనము ఫ్రెండ్స్. ఇలా బరకగా పట్టుకోవాలి. మనకు మధ్య మధ్యలో మామిడికాయ ముక్కలు తగులుతూ ఉంటే తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆవాలు పావు టీ స్పూన్, అలాగే జీలకర్ర పావు టీ స్పూన్, అలాగే ఎండుమిర్చి. ఇవి కొద్దిగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం పచ్చడి నూరుకున్నాం కదా, అది వేసేసుకోవాలి.
ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. జస్ట్ ఒక వన్ సెకండ్ అంతే, ఎక్కువసేపు పెట్టొద్దు. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, ఇంకా మనకి ఎంతో టేస్టీ అయిన ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మనకు వన్ వీక్ అయినా సరే స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, బయట పెట్టినా సరే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి.